శంతనుడు మత్స్యకారుల కుమార్తె సత్యవతిని చూసి ప్రేమలో పడ్డాడు. కానీ ఆమె తండ్రి ఒక షరతు పెట్టాడు. నా కూతురికి పుట్టే కుమారుడే హస్తినాపుర రాజుగా ఉండాలని. ఈ మాట విని శంతనుడు తన కుమారుడు దేవవ్రతుడు కాబోయే రాజుగా ఉన్నాడని గుర్తు చేసుకుని దుఃఖంలో మునిగిపోయాడు. రాజభవనం నిశ్శబ్దంగా ఉంది. శంతనుడు బాధలో మునిగిపోయాడు. దేవవ్రతుడు తన తండ్రి వేదన గమనించి మంత్రులను అడిగాడు, తండ్రి గారికి ఏమైందని. మంత్రులు నిజం చెప్పారు. రాజు సత్యవతిని ప్రేమిస్తున్నాడు. కానీ ఆమె తండ్రి సింహాసనం తన మనవడికి కావాలని అంటున్నాడు. దేవవ్రతుడు తన తండ్రి కోసం మత్స్యకారుని దగ్గరకు వెళ్ళాడు. అతనికి రాజ్యం కూడా అవసరం లేదని చెప్పాడు. కానీ సత్యవతి తండ్రి చెప్పాడు, నీ పిల్లలు భవిష్యత్తులో వారసత్వాన్ని కోరతారు. దీనిని దేవవ్రతుడు అక్కడే శపథం చేశాడు. దేవవ్రతుడు భూమిపై తల వంచి ఆకాశాన్ని సాక్షిగా చేసుకుని గొప్ప ప్రమాణం చేశాడు. నేను జీవితాంతం వివాహం చేసుకోను. నేను సింహాసనాన్ని ఆశించను. నేను కురువంశాన్ని రక్షిస్తాను. ఈ ఘోర ప్రమాణంతోనే అతడికి భీష్ముడు అనే పేరు వచ్చింది. భీష్ముడి శపథం వల్ల మార్గం తేలింది. శంతనుడు సత్యవతిని వివాహం చేసుకున్నాడు. ఆనందంతో తన కుమారుడికి ఒక గొప్ప వరం ఇచ్చాడు. నీవు ఇచ్ఛామృతి వరం కలిగింది. నీవు ఎప్పుడు చనిపోవాలో నీవే నిర్ణయించుకోగలవు.